హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Krishnan vlogs. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా ఊరికైతే వచ్చాను. ఇప్పుడు సమ్మరే కదా, ఇంకా సీజన్ మామిడికాయలు అయితే ఉన్నాయి మా తోటలో, చూపిస్తాను. అవి చూస్తా అంటే మీకు కూడా షేర్ చేయాలనిపించింది. సో నేను మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అక్కడ నుంచి ఇట్లా లోపలికైతే ఎంటర్ అవుతాము. అక్కడ నుంచి ఇదంతా మా తోటనే. అక్కడ ఆవు మేస్తుంది, ఆవు దూడ. ఇంకా కొన్ని చెట్లు చూపిస్తాను, మామిడికాయల పేర్లు, మామిడికాయ చెట్టు చూపిస్తాను, చూసేయండి. ఈ చెట్టు చూపిస్తాను ఫస్ట్, చూడండి. ఈ చెట్టు వచ్చేసి, ఈ చెట్టు పేరు మల్లికా చెట్టు. చూడ్డానికి అయితే కాయలు ఏం లేనట్టున్నాయి కదా, కానీ లోపలైతే కాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి, బాగా మాగాయి కూడా. చూపిస్తాను, చాలా దూరంగా ఉన్నాయి, తినేయాలనిపిస్తుంది. కాకపోతే మనం ఎక్కువ తినలేం కదా. ఆల్మోస్ట్ ఏ చెట్టుకు చూసినా కూడా మోస్ట్లీ కాయలు అయితే మాగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి కొన్ని కాయలు. చూడండి చూడండి, ఇవి వచ్చేసి మల్లికా కాయలు. ఇదైతే మనం ఇప్పుడు తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సైజు కూడా మంచి సైజులో ఉన్నాయి. ఇది కూడా కలర్ వచ్చింది, రెండు కూడా కలర్ అయితే వచ్చాయి. చూడండి, చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. మా రిత్విక చూసి మామిడికాయలు అమ్మ నేను తెంపుతా నేను తెంపుతా అంటా ఉంది. జీడి తగులుతుంది అనేసి, జీడి అందుకనేసి వద్దని చెప్పాము. ఈ కొమ్మకు చూడండి, ఈ కొమ్మకు చాలా కాయలు అయితే ఉన్నాయి, వంగబడిపోయింది.
అమ్మా
ఏమి చూడు మామిడికాయలు అయ్యి.
దో దో
ఎవరి ఆ మామిడికాయలు? ఎవరిది ఆ మామిడికాయ చెట్టు?
అవకి
చెట్టు ఎవరిది?
అన్నకి
చెట్టు నాదే చెప్పు.
నీదేనా రిత్వి? ఎన్ని చెట్లున్నాయి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. చాలా పెద్ద పెద్ద సైజ్ అయితే వచ్చాయి. చెట్టు బయట చూడ్డానికి ఏమంత అనిపించలేదు, కానీ లోపలైతే కాయలు చాలా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి మల్లికా కాయలు. పీకలేదు లేరా? చూడండి, పైన కాయలు అయితే బాగా కలర్ అయితే వచ్చాయి, మాగాయి చెట్టుకే చాలా దూరగా. ఇంకా అవి డైరెక్ట్ మనం తెంపుకొని తిన్నా కూడా చాలా స్వీట్గా ఉంటాయి. చూడండి, చాలా ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి బెనీష మామిడికాయలు, అదే బంగినపల్లి మామిడికాయలు అంటారు కదా. సో మేమైతే బెనీష్ మామిడికాయలు అంటాము. ఇవైతే ఇవి తెంపారు, కొన్ని చెట్లల్లో ఉంటాయి, మరీ ఎక్కువ కాయలేదు కానీ మామూలుగా కాసాయి. ఇంకా అవి అలాగే అమ్మలేక, మామూలుగా అమ్మలేక ఇవన్నీ కూడా పీకారు. చూడండి, చాలా మంచి సైజ్ అయితే ఉన్నాయి.
హాయ్ రిత్విక, నువ్వు తీసుకెళ్తావా ఇంటికి మామిడికాయలు? తీసుకెళ్ళు బండిలో. ఇందాకే ఒక 2 కిరీట్స్ అయితే తీసుకెళ్లారు, ఇప్పుడు ఇంకొకటి ఉంది.
హైటెక్ బస్సులు కదా వేసుకోరు. మళ్ళీ వచ్చా నేను ఇంటికి వేసా, కాయలు ఇంటికి దించేసి వస్తా, మళ్ళీ పోదాం.
నేను వచ్చా.
మళ్ళీ ఇప్పుడు వద్దులే, మళ్ళీ పోదాం.
ఇప్పుడు నేను మల్లికా కాయలు చూపించాను కదా, ఆ చెట్టు చూడండి ఇదే. లోపలైతే కాయలు చాలా ఉన్నాయి, బయట చూడండి అస్సలు ఉన్నట్టే కనిపించట్లేదు. చాలా బాగున్నాయి కాయలు, సైజ్ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి పైన అయితే కొన్ని మాగాయి, రెడ్గా కనిపిస్తుంది కదా, అది మాగింది. చెట్టుకే చాలా దూరపడిపోతున్నాయి. ఇవి మనము మాగినాక స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఈజీగా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సేమ్ టేస్ట్తో పాడవకుండా ఉంటాయి. ఈ రెండు భలే ఉన్నాయి అసలు. చెట్టు చూసాం కదా, ఇది వచ్చేసి చెరుకు రసం మామిడి చెట్టు. అంటే ఈ కాయలను చెరుకు రసం మామిడికాయలు అంటారు. చూడండి, ఇవి మామూలుగా సైజ్ అయితే చాలా పెద్దగా వస్తాయి, కొన్ని ఒక్కొక్కసారి చిన్న సైజులో కూడా వస్తూ ఉంటాయి. ఈసారి అయితే ఎక్కువ చిన్న సైజే ఉన్నాయి, అంటే ఆల్రెడీ కొన్ని తెంపేసి ఉంటారు. మాకు కూడా పంపించారు. చాలా బాగుంటాయి, చెరుకు రసం లాగా చాలా స్వీట్గా ఉంటాయి మామిడికాయ అయితే, మామిడి పండు. వీటికి కూడా కాయలు చాలానే ఉన్నాయి. చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి, చెట్టు పైన అయితే ఉన్నాయి కాయలు. చూడండి, మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి చెరుకు రసం మామిడి కాయలు. అలాగే ఎలా ఉంటాయి కూడా కామెంట్ చేయండి. చాలామందికి అన్ని రకాలు తెలీదు, ఒక్కొక్క ఏరియాలో ఒక్క రకం పేరు పిలుస్తూ ఉంటారు ఒక్కొక్క కాయనైనా కూడా. మా సైడ్ అయితే దీన్ని చెరుకు రసం మామిడికాయలు అంటారు. చాలా కాయలు అయితే ఉన్నాయి అసలు.
చిన్న చిన్న పక్షులు అరుస్తూ సౌండ్ చేస్తూ మ్యూజిక్ లాగా చాలా బాగుంది అసలు. ఇలా తోటకు పచ్చని చెట్లు ఉండే దగ్గరికి వస్తే చాలా బాగుంటుంది. అక్కడైతే ఆవు దూడ మేస్తుంది, కొంగ కూడా ఉంది. ఇదంతా మా తోటనే. అన్ని చెట్లు కాయలేదు, కొన్ని చెట్లు మాత్రమే కాసాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ చెట్టు వచ్చేసి బెంగళూరు మామిడి చెట్టు. చూడండి ఎంత కాసాయి, ఎంత బాగా కాసాయో. ఈ బెంగళూరు మామిడికాయలు కాసాయంటే చాలా కాస్తాయి, లేదంటే అస్సలు కాయవు, అలా ఉంటుంది. ఇవి కాయలు చాలా కాసాయి. మరీ అంత బిగ్ సైజ్ కాదు, చిన్న సైజు, మీడియం సైజు అలా అయితే ఉన్నాయి. మరీ ఎక్కువ బిగ్ సైజ్ కాదు, కానీ కొంచెం చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అసలు. నైస్గా ఉన్నాయి కాయలు. మీకు అంత క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలీదు, చాలా బాగున్నాయి. ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉందో చెట్టు. ఇలా మామిడికాయలు గుత్తులు గుత్తులు కాసింటే చూడ్డానికి. చూడండి, ఇవి మొత్తం కూడా లోపలికి ఏం లేదు, చెట్టు మొత్తం కూడా బయట నుండే బాగా కనిపించేస్తున్నాయి బెంగళూరు మామిడికాయలు. ఇలా ఒక చెట్టు కాసినా చాలు అసలు ఫుల్ మామిడికాయలు అయితే ఉంటాయి. మామిడికాయలు ఉన్నప్పుడు ఎక్కువ మామిడికాయలు అస్సలు తినాలనిపించదు, మామిడికాయలు లేనప్పుడే ఇంకా ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది. ఉప్పు కారం పెట్టుకొని తినాలి, తొక్కు దంచుకొని తినాలి, అలా ఉంటుంది. మేము చిన్నప్పుడైతే బాగా తొక్కు దంచుకొని తినేవాళ్ళము. తొక్కలు తొక్కలు అట్లనే దంచేసి రోట్లో ఉప్పు కారం వేసి తొక్కలతో సహా తినేవాళ్ళము. చాలా బాగుంటుంది తొక్కని. చట్నీ వేరు, తొక్కు వేరు. చట్నీకి అయితే తొక్క తీసేసి దంచుకొని పోపు పెట్టుకొని తినడం కానీ, లేదా ఎర్రగడ్డ వేసుకొని దంచుకొని తింటే అది చట్నీ అవుతుంది. మేము ఎక్కువ వీటితోనే చేసుకునేది చట్నీలు. చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, చాలా ఉన్నాయి. చెట్టు చుట్టూ ఉన్నాయి అసలు. ఎంత అందంగా ఉందో చెట్టు, బాగా ఉన్నాయి హ్యాంగ్ అవుతూ.
ఈ చెట్టు ఒకటే కాదు, ఇక్కడ కూడా ఒకటి కాసింది బాగా మామిడికాయలు. చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. మామిడికాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఆకుల కంటే కూడా కదా. చూడండి ఇవన్నీ కూడా బెంగళూరు మామిడికాయలే. ఈ కాయలు తెంపేస్తే వర్షం పడితే చెట్టు బాగా తిరుక్కుంటుంది. ఇప్పుడు డల్ అయిపోయింది కొంచెం. చూడండి ఎంత బాగుందో బెంగళూరు మామిడికాయలు, ఎంత ప్రిట్టిగా ఉన్నాయి అసలు. నాకైతే తెంపబుద్దే కాదు, అలాగే పెట్టుకొని చూడాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే సీజన్ కదా, సో తెంపేయాలి టైం వచ్చినప్పుడు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ చెట్టు వచ్చేసి బేనిషా చెట్టు. ఎక్కువ కాయలేం కాయలేదు, కొంచెం కాయలు చూస్తూ ఉంటే బేనిషా కాయల్లాగా అనిపించలేదు ఇవి. కానీ అడిగితే బేనిషానే అంట. ఏమైనా అంటు కట్టారో ఏమో తెలుసుకోవాలా. చూడండి ఇది చాలా పెద్ద సైజు వచ్చింది కాయ. నాకు తెలిసి ఇది అంటు కట్టినట్టుంది. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక రకం కాయ అనిపిస్తూ ఉంది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, నైస్గా ఉన్నాయి కాయలు. ఇది కూడా ఫుల్ కాయలు కాదు కానీ నార్మల్గా ఉన్నాయి. బాగానే కాసింది, ఇది కూడా బాగా కాసింది.
ఎటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా సహజ సిద్ధమైన ఎరువులైతే వేస్తాము మామిడి చెట్లకి. అన్నీ కూడా ఈ విధంగానే పెంచుతాము. చాలా కష్టపడి వీటికి ఎరువులు ఇవన్నీ చేస్తే మనకైతే రైతులకైతే ఒక్క రూపాయి లాభం కాదు కదా, అసలు కూడా రాదు. అంత చాలా కష్టమైతే ఉంటుంది.
ఇది కల్లికాయల చెట్టు ఫ్రెండ్స్. చూడండి, నాకే తెలీదు ఇది ఇక్కడ ఉన్నట్టు, ఇప్పుడే చూసాను. కల్లికాయలు మామూలుగా ఈ టైంలోనే కాస్తాయి, ఈ చెట్టు ఏమో కాయలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఇది కల్లికాయల చెట్టా కాదనేది. కల్లికాయలు అంటే తెలుసో తెలీదో కూడా కామెంట్ చేయండి, చాలామందికి తెలియదు కల్లికాయలు అంటే. కల్లికాయలు అంటే సేమ్ టు సేమ్ పరికాయలాగే ఉంటాయి, కాకపోతే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. చాలా బాగుంటాయి కాయలు అయితే. చిన్నప్పుడైతే మా తోటలో ఉండేవి, బాగా తినేవాళ్ళము. అలాగే ఇప్పుడు ఇది వేప చెట్టు కూడా బాగా చిగురించి వేపకాయలు అయితే బాగా కాసాయి. చూడండి, అయితే గ్రీన్ కలర్లో ఉన్నాయి, పెద్దగా కనిపించలేదు. బర్డ్స్ చూడండి, బర్డ్స్ సౌండ్ చాలా బాగుంది. ఇక్కడ కొన్ని కొంగలు తోటలో ఎనుము దగ్గర, అలాగే ఆవు దూడ దగ్గర అయితే ఉన్నాయి. ఆడుకుంటానేమో.
ఈ చెట్టు వచ్చేసి కాదర్ చెట్టు. ఈ మామిడికాయలు వచ్చేసి కాదర్ మామిడికాయలు, చాలా బాగుంటాయి. ఇది మాగితే స్మెల్ అయితే మామిడికాయ స్మెల్ అద్దరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. టేస్ట్ లోపల టేస్ట్ కూడా సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. కొంచెం ఇది ఇంకా పచ్చిదే, ఇది కొంచెం ఈ విధంగా ఎల్లో అండ్ రెడ్డిష్ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుంది కాయ చూడ్డానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇవైతే చాలా ఎక్స్పెన్సివ్ మామిడికాయలు, ఎక్కువ చెట్లు అయితే లేవు, ఒకటో రెండో ఉన్నట్టున్నాయి. ఇవే కాయలు కాసాయి ఇప్పుడు. చూడండి చూడండి అన్ని మామిడి చెట్లు ఏం కాయలేదు, అన్నీ కాస్తే ఇంకా చాలా మామిడికాయలు అయితే ఉంటాయి. ప్రతిసారి కూడా అన్నీ ఎక్కువ ఏం కాయవు, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కసారి బాగా కాస్తూ ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా సరిగా కాయలేదు చెట్లు, కొన్ని చెట్లే బాగా కాసాయి. ఇగో ఈ చెట్టు చూస్తున్నారు కదా, అంత క్లారిటీగా లేకపోవచ్చేమో. ఈ చెట్టు వచ్చేసి ఇది కూడా మల్లికా చెట్టే. చూడండి ఈ కాయలు, ఆ కాయలకి ఈ కాయలకి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఇవి సైజు చాలా చిన్నగా ఉన్నాయి, అవైతే కొంచెం సైజు పెద్దగా వచ్చాయి. ఈ చెట్టు కాయ నేను ఇందాక తెంపుకొని తిన్నాను, చాలా స్వీట్గా ఉన్నింది. అలా పట్టుకున్నాను అంతే, వచ్చేసింది చేతికి. ఇవి పికెలు పెట్టుకున్నా బాగుంటుందంట మల్లికా మామిడికాయలు. పచ్చి ఈ కాయలు అయితే కొంచెం పచ్చిగానే ఉన్నాయి, అంత దూరగా ఏం లేవు. సో ఈ కాయలు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది పికెలు. చూడండి చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. చూడండి డబల్ ఉన్నాయి. కొన్ని మామిడికాయలు అయితే తెంపారు, కింద వేశారు. ఇవి ఒక కిరీట్ ఉంటాయి, తీసుకెళ్తారు ఇప్పుడు బండిలో. చూడండి ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది చూడండి, కానీ మామిడికాయలు ఏం కాయలేదు, కొన్నే కాసాయి, ఇవే కాసినట్టున్నాయి. ఉండేటి మొత్తం కూడా తెంపేశారు. చూసారు కదా మామిడికాయలు, మల్లిక, చెరుకు రసం, అలాగే బేనీషా, బెంగళూరు మామిడికాయలు అన్నీ చూసారు కదా. ఇవే ఎక్కువ కాసింది చెట్లు, ఇంకా ఎక్కువ కాయలేదు. ఇంకా అక్కడ లోపల ఒక రెండు మూడు చెట్లు బేనీష కాయలేమో కాసినట్టున్నాయి, అవి అయితే తెంపేశారు. ఇంకా నేను అక్కడికి వెళ్ళలేదు. ఇదే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు keep watching Siri Krishna vlogs. Bye.